Hello friends, welcome to Health and Wealth with Vestige. నేను ప్రశాంత్ రెడ్డి. ఈరోజు మనం వెస్టీజ్లో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ హెల్త్ సప్లిమెంట్ ఆయుషాంతే వైటల్ కాంప్లెక్స్ క్యాప్సూల్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే శరీరంలోని కణాలను డ్యామేజ్ చేసే ఫ్రీ రాడికల్స్ ప్రొడక్షన్ పెరిగిపోయి వాటిని న్యూట్రలైజ్ చేసి వాటిని బయటికి పంపే యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క పవరు తగ్గిపోవడం. దీని వలన ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏర్పడి చాలా రోగాల బారిన పడే అవకాశం ఉంది. సో మన సెల్స్ని డ్యామేజ్ కాకుండా కాపాడుకోవడానికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి అవసరం. మరి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కడ లభ్యమవుతాయంటే ఇవి ఫ్రూట్స్ మరియు వెజిటబుల్స్లో ఉండే ఎసెన్షియల్ వైటమిన్స్ ద్వారా మన శరీరానికి లభ్యమవుతాయి. సో వెస్టీజ్లోని ఈ ఫుడ్ సప్లిమెంట్ ఆయుషాంతే వైటల్ కాంప్లెక్స్ని మనం వాడటం వలన మన శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ని పెంచుకొని సెల్స్ డ్యామేజ్ కాకుండా మరియు రోగాల బారిన పడకుండా కాపాడుకొనవచ్చు అన్నమాట. మరి ఈ క్యాప్సూల్స్లో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో చూసినట్లయితే మొదటగా అమలకి అంటే ఉసిరి, ఇందులో ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది. ఇంకా కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, కెరోటిన్ అనే మినరల్స్, అలాగే బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి. సో వీటి వలన ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తుంది. తర్వాత ఇందులో ద్రాక్ష ఉంటుందండి. ఈ ద్రాక్షలో beta carotene, vitamin C, vitamin K ఉండటం వలన మంచి యాంటీ ఆక్సిడెంట్స్ని ప్రొవైడ్ చేస్తుంది. దీనిలో హార్మ్ఫుల్ ఫ్రీ రాడికల్స్ని ఎదుర్కొనే శక్తి ఉండటం వలన ఇది చర్మం మీద ముడతలు ఏర్పడకుండా కాపాడుతుంది. ఇంకా ఇందులో చాయ్ అనేది ఉంటుందండి. ఈ చాయ్లో ఫ్లేవనాయిడ్స్, క్యాటచిన్స్ అనేవి ఉంటాయి. ఇవి కూడా యాంటీ ఆక్సిడెంట్స్ని ప్రొవైడ్ చేస్తాయి. ఇందులో క్యారెట్ అనేది కూడా ఉంటుంది. ఈ క్యారెట్లో విటమిన్ ఏ, కెరటినాయిడ్స్ ఉంటాయి. సో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ని కలిగి ఉంటుంది. ఇంకా ఇందులో దస్పుటి మరియు జెండా పూల్ అనేవి కూడా ఉంటాయి. ఇవి కూడా శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ని మంచి మోతాదులో అందిస్తాయి. ఈ విధంగా మనం ఈ ఆయుషాంతే వైటల్ కాంప్లెక్స్ క్యాప్సూల్స్ని వాడటం ద్వారా మన శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్స్ని మంచి మోతాదులో పొందవచ్చు అన్నమాట. సో ఈ వైటల్ కాంప్లెక్స్ క్యాప్సూల్స్ యొక్క బెనిఫిట్స్ మనం చూసినట్లయితే ఇవి శరీరానికి యాంటీ ఆక్సిడెంట్స్ని అందజేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ కారణంగా శరీరానికి ఏర్పడే డ్యామేజ్ నుండి కాపాడుతుంది. అలాగే బాడీ టిష్యూకి పోషణ అందచేయడానికి, సెల్ రీజనరేషన్ని ఇంప్రూవ్ చేయడానికి, శరీర రోగ నిరోధక శక్తిని పెంచడానికి, ఇంకా ఈ క్యాప్సిల్స్ నీరసం, బద్ధకం రాకుండా మంచి ఎనర్జెటిక్గా ఉండడానికి సహాయపడతాయి మరియు స్ట్రెస్ బారి నుండి కాపాడతాయి అన్నమాట. ఇక ఈ క్యాప్సిల్స్ని ఎలా వాడాలి అని మనం చూసినట్లయితే వీటిని రోజు భోజనానికి ముందు, మధ్యాహ్నం మరియు రాత్రి 1 క్యాప్సిల్ చొప్పున వేసుకోవాలన్నమాట. vestige లో ఈ క్యాప్సిల్స్ యొక్క ఎంఆర్పి రేట్ వచ్చేసి 895 రూపీస్ ఉంటుంది, 60 క్యాప్సిల్స్. మరియు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వచ్చేసి 765 రూపీస్. ఫ్రెండ్స్, మీరు మా ద్వారా vestige లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా ఐడి క్రియేట్ చేసుకొని vestige లో ప్రోడక్ట్స్ వాడాలనుకుంటున్నా మరియు vestige లో బిజినెస్ చేయాలనుకుంటున్నా మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్లయితే మేము మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా ఐడి క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే vestige లో ప్రోడక్ట్స్ గురించి కానీ బిజినెస్ గురించి కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వివరించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే vestige లో ఉన్నటువంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకున్నట కొరకు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.